హాయ్, మీ పిల్లల్ని కార్పొరేట్ స్కూల్స్ లేదా ప్రైవేట్ స్కూల్లో ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఉచితంగా చదివించవచ్చు. ఈ అవకాశాన్ని vidhya hakku chattam మనకి కల్పిస్తుంది. ఈ vidhya hakku chattam ఏం చెబుతుందంటే, ఒక హండ్రెడ్ సీట్స్ ఉంటే, వంద సీట్లు ఉంటే అందులో twenty percent twenty five percent of సీట్స్ని పేద విద్యార్థులకి ఫ్రీగా ఇమ్మని చెప్పేసి ఈ vidhya hakku chattam చెప్తుంది. మనం చదివించాలనుకునే స్కూల్ అది శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, భాష్యం కావచ్చు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, మరేదైనా స్కూల్ కావచ్చు. అయితే అలాంటి స్కూల్లో కనుక మన పిల్లల్ని చదివించాలనుకుంటే కనుక ఈ vidhya hakku chattam ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. దీనికి చివరి తేదీ మార్చి పద్నాలుగో తేదీగా ప్రభుత్వం కేటా నిర్ణయించడం జరిగింది. అయితే మీరు దీనికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ మెన్షన్ చేస్తున్నటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో మీరు మీ స్టూడెంట్ మీ మీ పిల్లవాడి యొక్క వివరాలు తెలియజేసి మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే అందుకు గాను మనం మన దగ్గర ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే అది ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, అదేవిధంగా మన యొక్క ఆధార్ కార్డ్ లేదా కరెంట్ బిల్, డ్రైవింగ్ లైసెన్స్ ఇలాంటి బేసిక్ డాక్యుమెంట్స్ ద్వారా మనం ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. అయితే మార్చి పద్నాలుగో తారీఖు తర్వాత ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే లాటరీ విధానంలో పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని వారికి సీట్లు ఇస్తుంది. ఎస్, ఈ విధంగా మనం ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ప్రైవేట్ స్కూల్స్ లేదా కార్పొరేట్ స్కూల్స్లో మన పిల్లల్ని హ్యాపీగా చదివించవచ్చు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా మీ వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయమని చెప్పండి. So thank you.